నమస్తే మిత్రులారా, చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే అన్న గ్రూప్ 4 రిజల్ట్ ఎప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉంది, అదే రకంగా దాంతోపాటుగా ఉన్నటువంటి జేఎల్ రిజల్ట్ అనేటువంటిది ఎప్పటి వరకు వచ్చేటువంటి అవకాశం ఉంది, TSPSC నిర్వహించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటిది ఎప్పటి వరకు రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉందని అడుగుతూ ఉన్నారు. అదే రకంగా TSPSC సభ్యుల రాజీనామా అనేటువంటిది కొద్దిగా కలవరం అనేటువంటిది పెడుతూ ఉంది మనకు. ఎందుకంటే చైర్మన్ రాజీనామా చేయడం అనేటువంటి జరిగింది, మనం ధర్నాలు చేసినా కానీ రాజీనామాలు చేయలేదు. కానీ ఇప్పుడు రాజీనామాల పర్వం అనేటువంటిది TSPSCలో నడుస్తూ ఉన్నది, సభ్యులు కూడా రాజీనామాల పర్వం అనేటువంటిది కొనసాగుతూ ఉంది. అయితే వాటన్నింటిని కూడా గవర్నర్ గారు ఇంకా యాక్సెప్ట్ చేయలేదు, దానికి హోల్డ్లో పెట్టడం అనేటువంటి జరిగింది. అయితే వాస్తవంగా కొత్త కమిటీ అనేటువంటిది ఎప్పుడు దాకా ఏర్పడవచ్చు అనేటువంటిది వీడియోలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. రకంగా మొదటిసారి మన వీడియోని చూస్తున్నట్లయితే వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాస్తవంగా ఈ TSPSC సభ్యులు రాజీనామా చేయడం అనేటువంటిది అంటే ఒకసారి సీఎం గారు వాటిపైన సమీక్ష నిర్వహించిన తర్వాతనే వీటి యొక్క రాజీనామాలను యాక్సెప్ట్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు రాజీనామాలు చేసుకుంటా పోతే దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఎవరితోటి భేటీ కావాల్సి వస్తుంది మళ్ళీ. కాబట్టి వీళ్ళ యొక్క భేటీ జరిగిన తర్వాతనే వాళ్ళ యొక్క రాజీనామాల పర్వం అనేటువంటిది యాక్సెప్ట్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అదే రకంగా అసలు ఇప్పటివరకు గ్రూప్ 3 ఎగ్జామ్ అనేటువంటిది అంటే డేట్ అనౌన్స్ అయ్యింది వదిలిపెట్టండి, కానీ ఎగ్జామ్ రాసి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి ఎగ్జామ్ల పరిస్థితి ఏంటి, అసలు దానికి అడ్డంకిగా ఉన్నటువంటి సమస్యలు ఏంది, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి తెలియాలే కదా. దాదాపు మన సీఎం గారు ముందు చూపు రాజీనామాలను ఆమోదించకుండా హోల్డ్లో పెట్టడం అనేటువంటి జరిగింది అని ప్రాథమిక సమాచారం. సో ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరిగిపోయినాయి కాబట్టి వీళ్ళతోటి సమావేశమై అసలు what is what, ఏం జరిగింది TSPSCలో, ఎలా లీక్ అయినాయి, ఏం జరిగింది, దాని తర్వాత పరిణామాలు అవన్నీ తెలుసుకున్న తర్వాతనే 100% వీళ్ళ యొక్క రాజీనామాలను యాక్సెప్ట్ చేసి తర్వాత కొత్త కమిటీ అనేటువంటిది నియమించడం అనేటువంటిది జరుగుతుంది. మరి దానికి గైడ్ లైన్స్ అనేటువంటిది తయారు చేస్తూ ఉన్నారు. దాదాపుగా ముఖ్యమంత్రి గారు వీళ్ళతోటి భేటీ అయిన తర్వాత మాత్రమే ఆ విషయాలపైన మనకు దాదాపుగా క్లారిటీ రావడం అనేటువంటి జరుగుతుంది. దాదాపు జనవరి మొదటి వారంలో దాదాపుగా కొత్త చైర్మన్ అదేవిధంగా సభ్యులు అనేటువంటిది నియమించడం అనేటువంటి జరుగుతుందని ప్రాథమిక సమాచారం. అప్పటి వరకు పూర్తి చేయొచ్చు. ఏదైతేనేమో కొత్త చైర్మన్ వచ్చిన తర్వాత అదేవిధంగా కమిటీలో మెంబర్లను నియమించుకున్న తర్వాతనే ప్రాసెస్ కొనసాగేటట్టు కనిపిస్తుంది. సో జనవరి మొదటి వారం వరకు అయితే మనకు రిజల్ట్ రావాల్సినవి, అదేవిధంగా ఎగ్జామ్ అనేటువంటిది ఎప్పుడు నిర్వహించాలనేటువంటివి కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి. గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 1, వాటిపైన అయితే కొద్దిగా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కొత్త చైర్మన్ గారు కమిటీ సభ్యులను ఎన్నుకున్న తర్వాత 100% రిజల్ట్ ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. ఒక వారం 10 రోజుల్లోనే ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. సో కాబట్టి కొత్త కమిటీ అనేటువంటిది ఏర్పడిన తర్వాతనే మనకు రిజల్ట్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. దాని తర్వాత ఉన్నటువంటి ప్రాసెస్ అనేటువంటి జరుగుతుంది. కాబట్టి కొత్త కమిటీ ఎప్పటి వరకు ఏర్పడవచ్చు అనేటువంటిది అయితే జనవరి మొదటి వారం వరకు కొత్త కమిటీ అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి అప్పటి వరకు అయితే వేచి చూడాల్సిందే. సో ఎనీహౌ మిత్రులారా, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే తప్పకుండా మీకు 100% తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే తంబు సింబల్ మన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.